మాజీ మంత్రి కేటీఆర్ మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన నిప్పులు చెరిగే ప్రయత్నం చేశారు. ఆయన ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటించి అక్కడ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఇక సుమారు 10 నుంచి 15 లక్షల ఎకరాల్లో పంట నష్టపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించడం లేదు అనే ఒక ప్రధాన ఆరోపణని చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు అనే అంశాన్ని కూడా కేటీఆర్ ఒక వ్యంగ్యంగా ప్రయోగించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రుణమాఫీ చేయడం పక్కన పెట్టి చేసిన రుణమాఫీ కడతారా కట్టరా అని మెడ మీద కత్తి పెట్టి మరీ రైతుల నుంచి వసూలు చేస్తున్నారు అనే మరొక ఆరోపణ కూడా కేటీఆర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా రైతులను ప్రభుత్వం ఆదుకోవాలనే ఒక అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఢిల్లీకి చక్కర్లు కొట్టడం తప్పితే రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం చొరవ చూపించడం లేదు అని కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఎన్ని వాగ్దానాలు చేశారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేస్తున్నారు అనే కోణంలో కూడా కేటీఆర్ సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక రైతులందరికీ కూడా ఆయన ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. మీరేం భయపడకండి, తెలంగాణ రైతాంగం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, మీ అందరికీ అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంది అనే కోణంలో ఒక ప్రకటన కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర రైతాంగం అందరూ కూడా ఈరోజు పంట ఎండిపోయి నష్టాల్లోకి వెళ్ళిపోవచ్చు, తాత్కాలికంగా కష్టాల్లోకి వెళ్ళిపోవచ్చు, ఈ కష్టాలన్నీ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీయే తీరుస్తుంది అనే ఒక హామీని కూడా కేటీఆర్ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా రైతాంగానికి ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చిత్తశుద్ధి ఉంటే రైతుల పట్ల నిలబడి రైతులకి ఒక భరోసా కల్పించి వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలి అనే ఒక డిమాండ్ను కూడా రేవంత్ రెడ్డికి కేటీఆర్ చేస్తున్న పరిస్థితి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో కనిపించింది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.